Hi hello guys, నేను మీ మహేష్ బర్నేపల్లి. ఇప్పుడు నేను వచ్చి ఈవెంట్లో ఉన్నాను అనమాట. చూడండి, ఇదంతా అథ్లెటిక్స్ గేమ్స్ అనమాట. ఫిజికల్ టెస్ట్ చూడండి, లేడీస్ ఎంత బాగా చేస్తున్నారంటే దీని ముందు అబ్బాయిలు కూడా పనికిరారు అనమాట. అంత సూపర్గా చేస్తున్నారు ఒక్కొక్కరు అథ్లెటిక్స్. చూడండి, అబ్బాయిలు కూడా స్టార్ట్ చేశారు అనమాట. ఇది ఓన్లీ ట్రయల్ మాత్రమే. ముందుంది ముసలి పండుగ అన్నట్టుగా ముందుంది అంతా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి మా ఛానల్ని. బీచ్ దగ్గర అనమాట ఇవంతా ఇప్పుడే స్టార్ట్ అయినాయి అనమాట ఇక్కడ ఈవెంట్స్ అన్నీ. చలికాలం కాబట్టి రెండు రోజులు ఎండ కాబట్టి ఎవరు రాలేదన్నమాట. చూడండి, ఆవు కూడా ఉంది. ఇది శాంపుల్ మాత్రమే, ఇంకా మంచి మంచి వీడియోలు ఉన్నాయన్నమాట. Please subscribe my channel, miss కాకుండా చూడండి. ఎంత లవ్ చేస్తారు వీళ్ళు ఆవుని, అంతే విధంగా కూడా తింటారనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి.
الأرقام وايد قريبه عندنا هني، almost 600 متر.
ఇది ట్రైలర్ మాత్రమే, మిస్ కాకుండా చూడండి.
اوه نار، كلهم 600 قراب قراب 700 قراب.
Bye bye friends, please subscribe my channel.
اوه دشينا 800 هني. team الخيل مو بعاد.
Bye bye, take care.